వైద్య వృత్తి ప్రాణాలు పోసే భగవంతుడి తర్వాత ఆ ప్రాణాలు నిలబెట్టి వైద్యుణ్ణే భగవంతుడిలా చూస్తూ ఉంటారు. అలాంటి వైద్య వృత్తిలో అందులోనూ ప్రతిష్టాత్మకమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్లో చదవాలంటే చాలా కష్టం. అందులో సీటు సంపాదించేందుకు నిత్యం కష్టపడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే Hyderabad కు సంబంధించినటువంటి వైద్యురాలు Jayamadhuri ప్రస్తుతం మనతో ఉన్నారు. మరి తను AIIMS లో సూపర్ స్పెషాలిటీ విభాగంలో సీట్ సాధించారు. తన్నే అడిగి తెలుసుకుందాం ఎలా అనిపిస్తుంది, ఎప్పుడు నుంచి ఈ యొక్క డాక్టర్ కళ అనేది స్టార్ట్ అయిందో. నమస్తే అండి.
నమస్తే.
సో ఫస్ట్ అసలు డాక్టర్ అవ్వాలి అన్న ఆలోచన ఎలా మొదలైంది, ఎప్పుడు మొదలైంది?
బహుశా డాక్టర్ అవ్వాలనేది ఒక 9th 10th క్లాస్లో బయాలజీ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్తో స్టార్ట్ అయింది. నాకు స్కూల్లో చాలా మంచి బయాలజీ టీచర్ ఉండేవాళ్ళు.
సో చాలామంది చెప్తారు, అంటే బైపీసీ తీసుకున్నప్పుడు లేదు తీసుకునేటప్పుడు బాగుంటుంది, డిసెక్షన్ చేయడం కష్టము, యానిమల్స్ని టచ్ చేయాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. సో స్టార్టింగ్లో మీకు కూడా ఆ ఫియర్ ఏమైనా ఉండేదా?
ఆ ఫియర్ అయితే లేదు, కానీ సుదీర్ఘమైన చదువు అని ఆలోచించుకోమని అయితే ఖచ్చితంగా కెరియర్ గురించి చెప్పారు. అప్పుడు సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేదు, ఖచ్చితంగా ఇదే చేయాలి ఎంత కష్టమైనా అని అనుకున్నాను. ఇక డిసెక్షన్ గురించి భయం అంటారా, బహుశా ఇంట్రెస్ట్, భయం కంటే కూడా చేయాలి, I was looking చేయాలి అని ఇంకా ఆసక్తే తప్పితే భయం అయితే ఎప్పుడు నాకు లేదు.
సో ఫస్ట్ ఎంబీబీఎస్ కోసం సీటు ఆ టైంలో ఎంత కష్టపడ్డారు అండ్ ఎక్కడ ఫస్ట్ మీ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయడం జరిగింది?
సో నా స్కూలింగ్ అయితే మా పేరెంట్స్ ఇద్దరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్. సో వాళ్ళ ఆఫీస్ దగ్గరే డిఫెన్స్ ల్యాబ్ స్కూల్లో కంచన్బాగ్లో చదివాను నేను. గవర్నమెంట్ స్కూల్ అది, సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్. 10th వరకు అక్కడ చదివాను. ఇంటర్మీడియట్ శ్రీ చైతన్య దిల్సుఖ్ నగర్లో చదివాను. ఆ తర్వాత ఎంసెట్లో 19th rank వచ్చింది. ఇక్కడ ఉస్మానియా జాయిన్ అవుదామని అనుకున్నాను, కానీ ఈలోపు సెంట్రల్ ఇన్స్టిట్యూట్ జిప్మర్ది 65th rank వచ్చింది ఆల్ ఇండియా. అప్పుడు ఇంకా జిప్మర్లో ఎంబీబీఎస్ చేశా. అలాగే ఎండి కూడా జిప్మర్లోనే కంటిన్యూ చేశాను.
సో ఫస్ట్ టైం మీరు స్టేట్ దాటారు, కొత్త ప్లేస్కి వెళ్ళారు. సో ఎంబీబీఎస్ that ఏంటంటే చాలా టఫ్ ఎడ్యుకేషన్ అది.
ఎస్.
సో కొత్త ప్లేసు అండ్ చాలా భిన్నమైన ఎడ్యుకేషన్, కష్టంగా ఉండేది. అప్పుడు మిమ్మల్ని మీరు ఎలా కోపప్ చేసుకున్నారు? స్ట్రెస్ ఉండేదా? దాని నుంచి ఎలా బయటపడ్డారు?
సో ఎంబీబీఎస్ నేను 17 ఏళ్ళకే వెళ్ళిపోయాను. I was even a minor. But అప్పుడు ఏంటంటే కొత్తది ఏదైనా నేర్చుకోవాలి, ఈ ఫీల్డ్లో రాణించాలి అన్న ఎంతూజియాజంతో వెళ్ళాను. అలా ఎంబీబీఎస్ చదువు స్ట్రెస్ఫుల్ అయినా కూడా జిప్మర్లో చాలా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్కి చాలా స్కోప్ ఉండేది. స్పోర్ట్స్ కానీ క్లబ్స్ ఉండేవి, లిటరరీ క్లబ్స్ ఉండేవి, డిబేటింగ్, పెయింటింగ్ అన్నిటికీ ఉండేవి. సో చాలా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, స్ట్రెస్ బస్టింగ్కి చాలా అవకాశాలు ఉండేవి. సో అప్పుడు అంత ఓవర్వెల్మింగ్ అయితే అనిపించలేదు.
ఇంటర్న్షిప్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు యాక్చువల్గా పేషెంట్స్ని చూడడము, డ్యూటీస్, అప్పటి నుంచి చెప్పాలంటే కొంచెం ఒత్తిడి అనేది పెరిగింది. బట్ నా ఫ్యామిలీ నాకు ఎనలేని సపోర్ట్.
సో స్పెషాలిటీ జనరల్ మెడిసిన్లో చేసినట్టున్నారు.
అవును.
అండ్ ప్రతి డాక్టర్ కూడా ఫస్ట్ కేస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా గుర్తుండిపోయే కేసు. మీ లైఫ్లో ఫస్ట్ కేసు ఏంటి, అది ఎలా ఉంది, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
ఫస్ట్ కేస్ అంటే జనరల్గా అక్కడ ఎలా ఉంటుందంటే అడ్మిషన్ రోజు 24 అవర్స్లో వచ్చిన పేషెంట్స్ అందరినీ చూడడం అనేది ఇదనమాట. సో ఇది పర్టికులర్గా అని చెప్పలేను, కానీ నాకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన పేషెంట్స్ అంటే నా వల్ల వాళ్ళు ఇంప్రూవ్ అయ్యి సంతోషంగా ఇంటికి ఏ పేషెంట్ వెళ్ళినా కూడా అది చాలా ఆనందం, వాళ్ళ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా వస్తాయి కాబట్టి అదొక హ్యాపీనెస్.
సో చాలామంది AIIMS లో చదవాలి, AIIMS లో జాబ్ చేయాలి, ఇలాంటి ఒక కల ఉంటుంది డాక్టర్ వైపు వెళ్ళాలనుకున్నాను.
ఎస్.
సో AIIMS లో మీ ప్రయాణం ఎలా మొదలైంది అండ్ ఎలా ప్రిపేర్ అయ్యారు AIIMS లో సీట్ సాధించడం కోసం, దాని గురించి ఏమైనా చెప్తారా?
నేను యాక్చువల్గా ఎండి అవ్వంగానే ఇక్కడ సనత్ నగర్ ఈఎస్ఐ హాస్పిటల్లో సీనియర్ రెసిడెంట్గా జాయిన్ అయ్యాను. జనరల్ మెడిసిన్లోనే సీనియర్ రెసిడెంట్గా ఒక 6 మంత్స్ చేశాను. అక్కడ కూడా ట్రైనింగ్ కానీ వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ చాలా బాగుంటుంది. కాకపోతే ఇక ఆంకాలజీ వైపు నేను అడుగులు వేయాలి అని అనుకున్నప్పుడు ఆంకాలజీలోనే పనిచేసి ఆ ఫీల్డ్లో నాకు నిజంగా ఇంట్రెస్ట్ ఉందా, ఫర్దర్ కంటిన్యూ చేయాలా అనేదానికి ఒక కొద్ది రోజులైతే ఆంకాలజీలో పనిచేసి పని నచ్చితే పని కొంచెం నేర్చుకుని అప్పుడు ఎంట్రన్స్ ప్రిపేర్ అవుదాం అనుకుని AIIMS ఢిల్లీలోనే అప్పుడు వర్క్ చేసే అవకాశం వస్తే నేను లాస్ట్ 6 మంత్స్గా AIIMS ఢిల్లీలో చేస్తూ ఉన్నాను. ఎగ్జామ్కి ఒక 1-2 మంత్స్ ముందు మాత్రం ఇంకా వచ్చి ప్రిపేర్ అవ్వాలి అని మళ్ళీ వెనక్కి Hyderabad కి రావడం అయితే జరిగింది. అలా AIIMS ఢిల్లీలో చేసిన 6 మంత్స్ నేను ఆంకాలజీలో చాలా పని నేర్చుకున్నాను. అలానే క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, అది పేషెంట్స్కి ఎంతలా హెల్ప్ అవుతుంది అనేది అక్కడ నేర్చుకుని అప్పుడు ఓకే ఇక మీదట ఇదే కంటిన్యూ చేయాలి అని డిసైడ్ అయ్యి ఎంట్రన్స్ రాద్దాము అని మళ్ళీ వెనక్కి ఇంటికి వచ్చాను.
ఏదైతే మీకు ఈ ఆంకాలజీ మీద ఇష్టం అసలు ఎలా మొదలైంది, ఎందుకు, దీనికైనా ప్రత్యేకమైన కారణం ఉందా ఆంకాలజీని తీసుకోవాలనుకోవడానికి?
కారణం ఉందండి. క్యాన్సర్ అన్న మాట ఒక డాక్టర్ నోటి నుంచి ఒక పేషెంట్ వినంగానే ఎంతో దిగులు పడిపోతారు. ఎందుకంటే ఇది ఒక మాయరోగం, డెత్ సెంటెన్స్ అన్న ఒక ఇంప్రెషన్ అనేది ఉంటుంది. కానీ నిజానికి ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ గత 50 ఏళ్ల కన్నా కూడా గత 10-15 ఏళ్లలో చాలా ముందుకి సాగింది. చాలా కొత్త రకాల మెడిసిన్స్ వచ్చాయి. ఒకప్పుడులాగా ఇది మరణ శాసనం అనే అపోహ మాత్రం తొలగించాలి ఖచ్చితంగా. సో క్యాన్సర్ పేషెంట్స్కి ట్రీట్ చేసి వాళ్ళు ఇంప్రూవ్ అయ్యి ఇంటికి వెళ్ళేటప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుందండి. సో నాకు అది క్యాన్సర్ పేషెంట్స్కి మనం ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళు ఇంప్రూవ్ అయితే చూడాలి అన్న హ్యాపీనెస్ రావాలి అని నేను ఇంకా క్యాన్సర్ ఫీల్డ్ అనేది ఎంచుకున్నాను.
సో ఈ లాంగెస్ట్ టైంలో ఎప్పుడైనా ఎక్కువ స్ట్రగుల్ అవుతున్నట్టు కానీ, ఇబ్బందులుగా కానీ, వేరే ఇంకేమైనా కూడా ఆప్షన్స్ చూసి ఉండొచ్చా అన్న ఆలోచన ఎప్పుడైనా ఒక్క క్షణం అనిపించిందా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే నిరంతరం చదువుతూనే ఉండాలండి. ఇప్పుడు ఏదో ఒక ర్యాంక్ వచ్చింది, ఒక సీట్ వచ్చింది అని కాదు, కానీ రేపు పొద్దున్న ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కూడా ఏ రోజు ఏం అప్డేట్స్ వస్తున్నాయి ఏంటి అనేది చదువుకుంటూ ఉండడం అనేది అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. లేకపోతే పేషెంట్కి అన్యాయం చేసినట్టు అవుతుంది. సో అవన్నీ ఇంతకాలం పాటు చదివి ఇంత ఎఫర్ట్ ఇంకేదైనా ఫీల్డ్లో పెట్టుంటే బహుశా ఇంకొంచెం రాణించి ఉండొచ్చేమో అని అనిపించిన సందర్భాలు ఉన్నాయి. అది మాత్రమే కాదు, జనరల్గా నేను ఇప్పుడు సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో చదివాను, దీనికి ప్యారలల్గా మీరు ఐఐటియో ఐఐఎంఓ తీసుకోవచ్చు.
అవును.
వాళ్ళు అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీతోనే ఉద్యోగాలు సంపాదిస్తారు. వెంటనే మంచి ప్యాకేజీలు ఇన్ని లక్షలు అన్ని లక్షలు అని చెప్తున్నప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం వరకు sometimes we do 36 hours duties అన్నీ చేసినప్పుడు is it worth my effort అన్న క్వశ్చన్ వస్తుంది. బట్ ఏ రోజైతే మన వల్ల ఒకరి లైఫ్ బెటర్గా ఇంపాక్ట్ అయ్యింది అని తెలుసో కాన్స్టెంట్గా నాకు నేనే రిమైండ్ చేసుకోవాలన్నమాట. కాదు, ఇది ఒక కేవలం డబ్బు కోసం చేసే పని అయితే కాదు, దీంట్లో ఒక మ్యాజిక్ ఉంది, దీంట్లో ఒక గాడ్లీనెస్ ఉంది అని అనుకుని I keep continuing. And మీరు అన్నట్టు ఎప్పుడైనా స్ట్రెస్ అయ్యారా అంటే 100% స్ట్రెస్ ఉంటుందండి. ఎస్పెషలీ ఒక కాంప్లికేటెడ్ పేషెంట్ సిక్గా ఉన్న వాళ్ళకి ఏం చేయాలి అనేది అంతు చిక్కట్లేదు అన్నప్పుడైనా కూడా స్ట్రెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నా స్ట్రెస్ బస్టింగ్ వల్ల నా ఫ్యామిలీ అండి నాకు ఎనలేని సపోర్ట్. ఫోన్ చేస్తాను, మాట్లాడతాను. నాకు మంచి సర్కిల్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉన్నారు, నా వృత్తిలోనే ఉన్నారు, out side of my field కూడా ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడి షేర్ చేసుకుంటే డెఫినెట్లీ బర్డెన్ అనేది తగ్గుతుంది.
AIIMSలో మీ ప్రయాణం ఎలా ఉంటుందని అనుకుంటున్నారు? ఆల్రెడీ మీరు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది అక్కడ. సో మీకు అక్కడ ఎలా అనిపించింది, మీ ప్రయాణం ఎలా ఉంటుంది అనుకున్నారు, అండ్ మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
కరెక్ట్. AIIMSలో నేను 5-6 నెలలు పనిచేశానండి. 5-6 నెలల్లో కూడా నాకు ఎంతో పని నేర్పించారు. చాలా రీసెర్చ్ ఓరియంటెడ్ ఇన్స్టిట్యూట్ అండి. రీసెర్చ్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఎక్కువే ఉంటాయి. మంచి ఫ్యాకల్టీ అండి, చాలా బాగా పని నేర్పిస్తారు, ఓపికగా పని నేర్పిస్తారు. క్లాసెస్ అనేవి కూడా చాలా హై క్వాలిటీ ఉంటాయి. పేషెంట్కి అందించే వైద్యం కూడా చాలా హై క్వాలిటీది ఉంటుంది. సో ఆ విధంగా I think నాకు AIIMSలో ఇంకా నెక్స్ట్ 3 ఇయర్స్లో కూడా చాలా నేర్చుకునే అవకాశం ఉంటుందనే నేను AIIMS చూస్ చేసుకున్నాను. అలాగే ఇక ఫ్యూచర్ ప్లాన్స్ అయితే నాకు ఖచ్చితంగా మళ్ళీ Hyderabad కే వెనక్కి రావాలని ఉందండి. ఎప్పటికైనా ఇక్కడ పేషెంట్స్కి, తెలుగు పేషెంట్స్కి క్యాన్సర్ సేవలు అందించాలని నా కోరిక.
Thank you అండి. Thank you so much and all the best.
Thank you.
So ఇది ఆంకాలజీ విభాగంలో సూపర్ స్పెషాలిటీ పూర్తి చేసి Hyderabad లో ఉన్నటువంటి రోగులకు సేవ అందించాలని, తన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి తన సేవలు అందాలి అని కోరుకుంటున్నారు Jayamadhuri.